Hi friends, good afternoon. ఇదైతే ఆఫ్టర్నూన్ లాగ్ తీస్తున్నా. అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాం, అంటే కొంచెం కొంచెం బాగున్నాం. ఎందుకంటే ఇది ఎవరో ఒకరికి హెల్త్ అయితే సిక్ అయితే ఉంది. ఇప్పుడు ప్రజెంట్ అయితే మా తేజుకి నిన్న ఫుల్ వర్షం పడ్డది కదా, ఆ వర్షానికి ఇటు అటు స్కూల్ లేనందుకైతే ఇటు అటు తిరిగి అయితే మొత్తానికి అయితే ఫీవర్ తెచ్చుకున్నాడు. మళ్ళీ చల్లటి నీళ్ళతో స్నానం చేసిండు వినాయకుని దగ్గరికి పోవాలని. అంటే మార్నింగ్ వేడి నీళ్ళతో చేయించిన, మళ్ళీ మళ్ళీ ముసుట్లోనే మళ్ళీ చల్లటి నీళ్ళతో మళ్ళీ స్నానం చేసేసరికి అయితే ఆ చల్లదనానికి అయితే తొందర ఫీవర్ వచ్చింది. స్కూల్కి అయితే వెళ్ళలేదు. ఇక ఇక్కడ మా దీపు ఉన్నాడు, దీపు కూడా ఇంటికానే ఉన్నాడు.
పెన్సిల్ లేదు.
పెన్సిల్ ఎటు పోయింది? అటు ఇసిరేసినాక అటు పోతే ఎటు పోతుంది? అవో పెన్సిల్ ఇప్పుడు నేను వీడియో తీస్తున్నా, అటు ఇసిరేసిండు, పెన్సిల్ లేదు అంటుండు. కనిపిస్తుందా?
ఇట్లా ఇంకో గిట్లా
ఎవరు ఎవరు నువ్వు అందులోకి వెళ్ళేటత్తో ఆడ అన్ని సామాన్లే ఉన్నాయి కదా బేటా.
హప్ సిప్ హప్ సిప్ సప్ సప్ హప్
మా దీపు అయితే ఆ డోర్ కానుండి కొడుతా ఉన్నాడు డోరు. ఇక రామ్ అయితే అన్నం తింటుండు, నేను వీడియో తీసుకుంటున్నా అని.
సిప్ హప్ హప్.
లాగ్లకి వెళ్ళిపోదాం. దీపు ఇక హోంవర్క్ వేసుకో, ఇంటికన్నా ఉన్నావు కదా అని అంటే ఇదేమైంది హోంవర్క్ వేసుకో నాని అంటే ఇక చూడు హిందీ వాళ్ళు ఇక సగం వరకు రాసిండు, ఆడ పెట్టి ఆట ఆడుతుండు. పెన్సిల్ అయితే అటు ఇసిరేసిండు, కొంచెం అయితే అన్నంలో పడుతుండే. అంటే ఎందుకు పోయినావు బేటా? తేజుకైతే ఫుల్ ఫీవర్ వచ్చింది. ఇప్పటిదాకా పన్నా కాండ్లు ఇవ్వలే, 2 సార్లు సిరప్ వేసిన వాళ్ళు కూర్చున్నాడు. ఇక వీళ్ళకి తగ్గట్టు ఏంటంటే చల్లదనానికి సమోసాలు అమ్మచ్చిండు. సమోసాలు అమ్మస్తే ఇప్పటికే ఫీవర్ వచ్చింది, హెల్త్ సిక్ అయిందని అయితే నేనే సమోసాలు చేస్తా అద్దు అని అయితే చెప్పిన. ఎందుకంటే అవి బయటికి తినడం వల్ల ఎందుకు వచ్చిన గొడవ, ఇప్పటికే హెల్త్ బాగుంటలేదు అని అయితే తీస్తున్నా, చేస్తా అని చెప్పిన. ఇక మనిషికి ఒక అన్న అయితే కూర్చున్నారు చూడుర్రి. రామైతే అన్నం తింటుండు. రామ్ ఏం కర్రీ?
బెండకాయ చారు.
బెండకాయ చారు. ఆల్రెడీ నాకు తెలుసు, బట్ మీకు చెప్పియాలని అయితే చేస్తున్నా.
పులుసు బెండకాయ పోయి, పులుసు బెండకాయ.
బెండకాయ పులుసు చేయమంటావా వేయమంటావా?
పులుసు. వెయ్యి.
వేస్తా.
కొంచెం అయినాక తింటా.
ఓకే, కొంచెం అయినా ఇప్పుడైతే కాదు కదా. ఇగో అటుకులు అయితే వేంపిన, ఎందుకంటే అవి చిన్న సమోసాలకు స్టఫ్ కోసం అని అయితే ఇక పిండి అయితే నానబెట్టేసుకున్నా సమోసాల కోసమా.
కానీ మరి ఉల్లిపాయలు ఎలా ఎత్తావు? ఉల్లిపాయలు.
ఉల్లిపాయలు కలుపుతా. ఇక ఉల్లిపాయలు కూడా కలుపుకున్నా. మళ్ళీ ఇంకోటి ఆ పిండి చపాతీలు కాల్చుకున్నాక వెంటనే సైడ్లో కట్ చేసి అవి కూడా అందులో వేస్తాం కదా, అది కూడా సైడ్ డిష్ లాగా ఉంటుంది అందులో లోపల వేయడానికి అని అయితే రెండు అయితే తీసుకున్నా. మళ్ళీ కారం ఉప్పు వేసుకొని కలుపుకుంటే సరిపోతుంది. నీకేమంటావు ఇప్పుడు? వేయమంటావా అన్నం? అద్దా?
ఇది చూపెట్టావా నేను చేసేది?
ఏంటి? చూపిస్తా.
ఏం చేస్తున్నావు అన్నాడు.
ఏం చేస్తాను?
నేను ఇగో సమోసాలు చేస్తున్నా మీకోసం. ఇందాక సమోసాలు వస్తే అన్నయ్య samosa అన్నాడు కదా, అయితే అన్నయ్యకి అసలే హెల్త్ బాగాలేదు కదా, ఎందుకు బయటి ఫుడ్ పెట్టడం అని నేనే ట్రై చేస్తా అని చేస్తున్నా. మళ్ళీ ఇంట్లో మైదా పిండి ఉండే, ఇక నీకు అన్నయ్యకి అయితే అని చేస్తున్నా.
నీకు మూడు.
మమ్మీ దూరం పోతానా?
పో. మానుదీపు వీడియోగ్రాఫర్ ఈరోజు, అందుకే అన్న అడుగుతుండు, ఏం అడగాలో చెప్తున్నా. పప్ప ఏం చేస్తుండు?
మమ్మీ
పప్ప అయితే అన్నీ చేస్తాను తయారీ ఫస్టే.
ఉన్నప్పుడు ఇలా పక్కలు ఉంటాయా? పక్క ఉన్నప్పుడు ఇది ఇలా ఇది నేను చూసిన చెట్టు సాటు గిట్టుకున్నది, ఇది గిట్టి కనిపించేటట్టున్నది.
అన్నయ్య చూపెట్టు.
మేము ఇవన్నీ చచ్చిపోయినాయి, ఏం కాదు ఇది దాచిపెట్టుదామని దాచిపెడితే ఇప్పుడు ఇప్పటిదాకా ఉన్నది.
ఇప్పుడు గుర్తొచ్చిందా?
కాదు, దాన్ని రోజు చూసుకుంటా పోతాన్నా, చూసుకుంటా పోతే అలా మంచి ఎర్రగా అయింది.
గంత దగ్గరికి దూరం నుండి పెడితే తలకాయ కనబడుతుంది.
మంచిగా ఇప్పుడు మంచిగా మంచిగా పండు వరకు తీసుకున్నా. నిన్న మొన్న రూలే కదా దీన్ని.
పప్పు ఏం చేస్తున్నా అంటే నేను చేసినవి కాలుతుండు.
పప్ప మమ్మీ చేసిన కాలుతాండు.
ఇవి samosa 1 2 3 4 5 6 6 అయిపోయినా.
ఎన్నైనా 4 అయినా 6 అయితే
ఇంకొక రెండు అయితే కంటే
నేనైతే చేస్తున్నా సమోసాలు. 1st టైం సమోసాలు అయితే ట్రై చేస్తున్నా, ఎట్లా చూద్దాము. మానుదీప్
మంచిగా లేవు. నేనైతే బాగా తింటా.
నేను కూడా బాగానే తింటా, అన్నయ్య కూడా బాగానే తింటాడు, పప్ప కూడా బాగానే తింటాడు. ఇక తక్కువ తినేటోళ్ళం ఎవరం?
అన్నయ్య.
అన్నయ్య ఎందుకు తక్కువ తింటాడు? అన్నయ్యకి బొక్కలు కదా,
కానీ నేనైతే తక్కువ తింటా.
ఎందుకు?
ఎందుకంటే నాకు కూర ఇష్టం లేదు.
అది కూర ఎందుకు పెడతా నేను? అందులో కూర పెట్టా, పెద్ద సమోసాలలో కూర పెడతారు, కూర పెడతలేను నేను. నువ్వు తినేటట్టే పెడతా చూడు ఇంకా.
అబ్బో సరే.
అటుకులు వేసిన అన్నట్టు, అటుకులు, ఇంకోటి ఉల్లిగడ్డ, ఇంకోటి ఇవే కాల్చి వేస్తా అన్నట్టు. నీకు ఇటు కూర్చోపోయినావు ఇప్పుడు. ఇక ఎన్నైనా ఇవి పెట్టదా చపాతీలు?
చూపెట్టన్నా.
పప్ప దగ్గరికి వచ్చి ఎన్నైనా అని అడగాలి నువ్వు వీడియోగ్రాఫర్ని. పప్ప ఎన్నైనా అని అడుగు,
ఎన్నైనా?
5 5
5.
చూపెట్టు కౌంట్ ఆ వీడియోలో కనిపిస్తే.
1 1 2 3 4 4 ఉన్నాయి కదా.
ఇది 5
అదెందుకు లెక్క పెట్టినా? సరే నేను పోతానా, బాయ్ బాయ్.
అయిపోయిందా?
ఓ 10-15 అయితే.
ఒక్క దాంట్లో 2, 3.
ఒక్కొక్కటి రెండు అవుతాయి, ఒకటోటి ఒకటి అవుతాయి. ఇక స్టార్టింగ్ చేసిన టక్క టక్క ఎత్తున్నాను,
మమ్మీ నేను కట్ చేస్తానా?
కడి ఎత్తున్నా, కడియేసి రాసుకో.
స్టాప్ చేస్తాను ఇక్కడనే.
స్టాప్ ఎత్తున్నావా? స్టాప్ ఎత్తే రాసుకుంటావు కదా మరి.
మళ్ళా దించి రాసుకుంటా.
మళ్ళీ దించి రాసుకుంటావా? సరేదా,
గో.
ఓకే. అవి 5, ఇట్లా అయితే 6, 7, 8. 8 అంటే ఓ 16, మేబీ 16 అట్లా. 6, 10, 17 అంటే ఓ 20. మనిషికి 5 అయితే వస్తాయి I expecting. నాకు చెప్తున్నా
అట్లానే కానీ డాడీ కొంచెం కనిపించలేదు.
డాడీ అన్నవాడు, డాడీ కూలర్ అడ్డం లేదా?
బట్
నీకోసం ఇంత కష్టపడితే నువ్వు చదువుకోకపోతే ఎట్లా అనిపిస్తుంది నాకు? కుట్టబుద్ధి అవుతుందా అనిపించదా? చెప్పు, నీ ఫీలింగ్ చెప్పు నాన్న. నేను గింత కష్టపడి మీకోసం అవి ఇవి తినేటి చేపిచ్చి మీకు కొనిపిచ్చి అన్నీ చేసి నువ్వు చదవకపోతే ఎట్లా అనిపిస్తుంది?
బాధపడతారు.
బాధపడతాం కదా. మరి అందుకే మీరు చదువుకోవాలి మంచిగా. ఏం చేసిన ఎవరి కోసం చేస్తున్నాం?
అచ్చా, అన్నకు జ్వరం వచ్చింది కాబట్టి అన్న కోసం.
అండ్ నీ కోసం. అంటే ఏదైనా నీకు ఇవ్వకుండానైతే అన్నయ్యకి పెట్టాం కదా, ఎంత ఫీవర్ వచ్చినా కూడా నీకు కూడా ఇచ్చుడే కదా. మీకోసం చేసినప్పుడు మీరు ఎట్లా వినాలి? గుడ్ బాయ్ లెక్క వినాలి. వినాలనా వద్దా?
వినాలే.
మరి అదే నేను చెప్పేది కూడా అదే. కానీ నువ్వేం చేస్తావు? రాసుకోమంటే అటొక్క రౌండ్ ఎత్తావు, ఇటొక్క రౌండ్ ఎత్తావు,
నిన్నే తింటాను నా చక్కగా.
నన్నే తిప్పుతున్నావా? తమ్నైల్ కోసం.
అంతే.
ఇల్లంతా చూపెడతా మమ్మీ.
చూపెట్టు.
సరే,
ఇక చాలు, ఇల్లంతా ఏం అవసరం లేదు.
ఇదే మా ఇల్లు.
అప్పుడు వీడియో తీసిన ప్రతిసారి పడుతుంది, వీడియో తీసినప్పుడు అలా పడుతుంది కదా
అంటే చూపెడతా సపరేట్గా.
అంతే అంతే అంతే. ఎందుకంటే మనం చేసిన ప్రతిసారి కనిపిస్తూనే ఉంటుంది ఇల్లు. అయ్యో ఇలా వాటర్ పోసినప్పుడు వాటర్, మీరు అందులో తిన్నప్పుడు అటు వాటి కెమెరా పెట్టినప్పుడు ఇటు అంతా కనబడుతూనే ఉంటుంది.
మమ్మీ ఓ ఏం కాదు ఏం కాదు.
నిన్నట్లు నేను పడుతున్నాను.
సరే తీటానిగా నేనే.
నిన్న నేను ఎట్లా పడ్డా ఘోరంగా లెవ్వరాకుండా. మీరు ఒక్క 2 మినిట్స్ ముందు వస్తే మంచి, నువ్వైతే ఎప్పుడు వస్తావు అని చూస్తే నువ్వు రానే రాలేరా. ఘోరంగా పడ్డా
నా గురించి లేకుండా చూస్తాను.
సరే.
అంటే అట్లా ఎవ్వరాలే. గటి సైడ్ తల పడ్డది, నాడు మీద దీప్ కాళ్ళ మీద పడ్డది. దీప్ చైర్లో కూర్చున్నాడు, దీప్ లేవడానికి లేదు. మరి నేను మొత్తం అమాతం అట్లనే పడితే దీప్ కాళ్ళు ఇరుగుతాయేమో.
లాస్ట్ అది
ఏం ఇంకొక చిన్న పీస్ ఉంది కదా నాన్న. నీకు భయం అయిందా?
భయమైంది
నాకు కూడా భయం అయింది. నాకేం భయం అయిందంటే నీకోసమే భయం అయింది. అంటే డిక్కన కూలబడడానికి లేదు, అలాకెళ్ళి లేవత్తలేదు. నువ్వు విగ్గు విగ్గు అంటే నీకు లేవని నడవ ఆగుతలేదు.
అన్నా.
స్టాప్
అయిపోయినా.
అంటే వీడియో అంటే ఆపేయన్నా.
ఆపే.
సరే
ఇది రాస్తున్నావు స్టాప్ చేయపోయినా
సరే స్టాప్ చేద్దానా?
చేసేది.
1
2 3
3 లెగ్స్
4
ఫస్ట్ బంద్ చేద్దానా? దానికి ముందు ఒక చెప్పాలి, చెప్పు నువ్వే చెప్పు.
చెప్పు. లైక్ షేర్ కామెంటా? అది ఇప్పుడే కాదు, ఇంకా మనం samosa లు చేసేది చూపెట్టామా? samosa లు చేసేది కూడా చూపెడతాం కదా.
మళ్ళీ ఒకటి అట్టడి, దానికోసం వెయిట్ చేయండి.
ఇవైతే కాల్చుడైతే అయిపోయినాయి. ఇవైతే ఇట్లా కట్ చేసుకోవాలి. samosa రావడానికి షేప్ కట్ చేసుకోవాలి. ఇట్లా ఎక్స్ట్రా కట్ చేసుకున్నవి కూడా వేస్ట్ అయితే ఏం కావు, ఎందుకంటే వాటి samosa లోపల పెట్టడానికి అయితే పనిచేస్తాయి. ఇక ఇవి ఇట్లా కట్ చేసుకున్న, ఈ కట్ చేసుకున్న ముక్కలు చిన్న చిన్న ఇట్లనైతే అందులో పెట్టడానికి పనిచేస్తాయి samosa లోపల. ఇక కొంచెం అన్న అయితే కట్ చేసుకుంటున్నా ఇట్లా. ఒకటేసారి అన్న అంటే కట్ చేస్తలే, మైదా పిండి కదా. కింద కూర్చో, అది చీకటి పడతలేదా? నీ చీకటి ఇంట్లో పడతలేదా?
పడతలేదు, పడదాన్ని కొంచెం కొంచెం.
గదే కూర్చో.
ఇట్లుండాలి.
ఇక ఇట్లయితే షేప్ కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్.
మమ్మీ ఫస్ట్ టైం చేస్తుంది సమోసే.
అవును, 1st time samosa చేస్తున్నా. ఇంకా బాగానే ఉన్నాయి కదా కట్ చేసేటి. బాగానే సమోసాలు అయితే నాన్నగాళ్ళకు
ఒకటి చేస్తా అవుతుంది.
ఎక్స్ట్రా అయితే ఒకటి. ఎందుకు ఎందుకు?
బాగా అవుతాయి. ఎందుకంటే అవి రెండు రెండు చేస్తాను కదా నువ్వు.
అదే ఎక్కువనే అవుతాయి ఎక్స్ట్రా. కూర్చోడా, ఇందాక వడవేను మా వీడియోగ్రాఫర్ ఇందాక వడవేయండు కదా. చిట్టి వీడియోగ్రాఫర్, మా చిట్టి వీడియోగ్రాఫర్. ఇట్లా నీట్గా కట్ చేసుకోవాలి, కానీ నాయే నీట్గా వస్తలేవు ఫ్రెండ్స్. అంటే కట్ చేస్తున్నా బాగానే, కానీ కొంచెం ఆడాడా మరీ స్ట్రేట్ కాకుండా. సందీప్ రాని నీకు హోంవర్క్ ఉంది కానీ నాన్న నేను ఇవి ఎత్తిగా కట్ చేసాక తీసినావు కదా, కట్ చేసిన అన్నీ తీసినావు కదా, మొత్తం అయిపోయేదాకా తీయాలంటే నీతోనైతుందా? కాదు కదా.
అవుతుంది.
నీకు హోంవర్క్ లేదా?
హోంవర్కా?
హోంవర్క్ కదా, అవి రీడ్ చేసుకుని లేదా, రైటింగ్ రైట్ చేసుకుని లేదా? ఇంత బిడ్డ దా మద, నువ్వు అట్టి టైం వేస్ట్ చేయదు. నేను తీయమంటాను నీ మధ్య మధ్య నిన్నే డిస్టర్బ్ చేసి అవుతుంది హోంవర్క్.
లారీ తీసేటప్పుడు నానే పిలువు, నేనే తిట్టా.
నువ్వే తీసావు, నువ్వే తీసుడు. స్టార్ట్ చేసి ఎంతసేపు అంత కొద్దిసేపే కదా.
ఇవి షీట్స్, ఇవి ఆనియన్స్, అటుకులు, ఆనియన్స్, అవి షీట్స్, కారం పొడి మిక్సింగ్ మిక్సింగ్. ఇంకొంచెం కారం పొడి, ఇంత మసాలా
ధనియాల పొడి వేస్తా,
మిక్సింగ్. ధనియాల పొడి వేసేయి.
చేత్తోనే వేస్తున్నా ఫ్రెండ్స్, ఎందుకైనా ఆల్రెడీ కలుపుతున్నా కాబట్టి చేత్తోనే వేస్తున్నా.
బాగా మిక్సింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్.
ఇలానే కొంచెం సాల్ట్ కూడా వేస్తున్నా. ఇవన్నీ ఎందుకు పడుతున్నాయి? ఇగో సాల్ట్ కనిపిస్తుందా? కనిపిస్తుందా?
కొంచెం ఒక స్పూన్ ఎక్కువ, ఇంకొంచెం చాలు. ఇదే తీసుకో.
చాలు కొంచెం
మిక్సింగ్ మంచిగా చేసుకోవాలి, మిక్సింగ్ మంచిగా చేసుకోవాలి ఫస్ట్.
కలర్ఫుల్గా కనిపిస్తలేవు కదా, టేస్ట్ అయితే బాగున్నాయి. ఆనియన్స్, అటుకులు, అవి కట్ చేసిన చపాతీ ముక్కలు, ఇవన్నీ అయితే. ఇవైతే samosa షీట్స్. samosa షీట్స్ అయితే చిన్నగా ఉన్నాయి. టేస్ట్ చూడు.
దీపు కూడా చూస్తారట. దీపు వస్తున్నావా? ఓకే. ఇవైతే కలర్ఫుల్గా ఎందుకు లేవంటే నేను మసాలాలు వేసిన కాబట్టి ఇవన్నీ సేమ్ కలర్ ఉండేసరికి వేరే కలర్ అయితే లేవు, సరిపోతాయి ఇవైతే. అందులో పసుపు అట్లా వేయద్దు కదా. టేస్ట్ చూస్తావా?
పెడతాను, అతుకు పెడతాను.
ఉడక పెట్టడానికి అయితే మైదాపిండి తీసుకుంటున్నా, వాటర్ పోతున్నా చూడు.
వాటర్ వస్తుంది, కలుపుతుంది. వాటర్ చిన్నగా పోసినాం. ఓకే.
ఇవైతే ఇట్లా ఫుల్ చేసుకోవాలి.
తర్వాత దాన్ని ప్యాక్ చేయాలి.
తర్వాత ఇవన్నీ అయితే ఇట్లా టైట్గా ప్యాక్ చేసుకోవాలి. ప్యాక్ చేసుకొని ఇదే మైదాపిండి
నేను చెప్పిన కదా, ప్యాక్ చేసుకోవాలి మంచిగా. అది ఎక్కడన్నా చినిగిపోవద్దు.
ఇవైతే ఇట్లా టైట్గా పెట్టుకుంటే చినిగిపోతే ఏంటంటే ఊడిపోతాయి కాల్చేటప్పుడు. ఇక ఇక్కడ అంతా పెట్టి
కాల్చేటప్పుడు అవి ఊసిపోతాయి.
ఊడిపోతాయి.
ఒక్కొక్కసారి అవి అలాగే అన్ని బయటకు వచ్చి మొత్తం వేస్ట్ అవుతాయి.
ఓకే.
సమోసాలు అయితే కొన్ని కొన్ని అట్లనైతే తయారు చేస్తున్నాం. ఇక మేమైతే ఫస్ట్ టైం చేయడం, <laughs> మాకు కూడా అంతేం తెలియదు, బట్ ట్రై అయితే చేసినాం. ఓకే పర్లేదు. ఇంకొక కాల్స్ ఉంది, కాల్స్ దగ్గర మరి ఇచ్చకపోతాయా ఎట్లుంటాయా అనేది అయితే చూస్తున్నాం.
చూస్తున్నా.
అది కూడా మంచిగా కాల్చి ఒకసారి టేస్ట్ చేస్తే సమోసాలు రెడీ అయిపోయినట్టే. మనకు సమోసాలు కూడా వేయచ్చినట్టే.
నూనె బాగా తక్కువ పోసి అటు ఇటు కలవాలి.
అట్లేం లేదు. ఆహా, ఇంట్లోనా మునిగేటట్టు పోయేవా? ఎందుకు
ఇచ్చకపోతే
మునిగేటట్టు ఎందుకు ఇచ్చుకోపోతాయి? ఒకసారి అయితే చూడు, ఏ చూడు రెండు.
చూద్దాం చూద్దాం. తొందరనే కలితే దాని ఫుల్ మంట పెట్టి.
ఆవిడ తొందరన అయితే కాల్చు, ప్రాసెస్ లేట్ కానీ ఆవిడ తొందరనే. ఇక మేము తయారు చేసిన సమోసాస్ ఇంకా ఇక్కడనైతే కాలుస్తున్నాం. ఇవైతే రెడీ అయిపోయినాయి మా నాన్నగారి కోసం. మొత్తానికైతే ఏదో ఒక స్నాక్స్ అయితే రెడీ చేసేస్తున్నాం. ఇట్లా సైడ్గా మాడుతున్నట్టు
samosa తీ తీ తీ.
బయట తీసాను. నేనైతే సమోసాలు కాల్చేస్తున్నా, కనబడుతున్నా అసలు. అటు తిప్పుతున్నా గడు ఇది నేను అవి చేసినాం కదా ఇందాక. ఇక నా వీడియోగ్రాఫర్ అయితే గట్లుంటారు. మా అన్నది వీడియో తీసింది కదా, ఎటో ఉంది ఇది సమోసాస్.
మూడు ఒకటేసారి
ఒకటే చదివిస్తాను, పడతాను నేను
చిన్న పెట్టు మంట, లో ప్రీమియం పెట్టు.
లోలా. ఆ సమోసాలు అయితే రెడీ. మీరు ఎప్పుడైనా తయారు చేసుకున్నారా? మేమైతే ఫస్ట్ టైం. కనబడుతున్నా అసలు కెమెరాలో. అయ్యో చూపెట్టు. దూరంకి వెళ్ళే ఇది తమ్నేల్ పని చేస్తుంది. కనిపిస్తుందా? ఎన్ని తయారు చేసినా నేను ఇంట్లోనే. ఇవన్నీ ఇప్పుడే తినద్దా లక్షణంగా తినాలని అయితే చూస్తున్నా.
సమోసాలు.
ఫైనల్గానైతే నేను samosa అయితే రెడీ చేసేసిన. చూడండి ఎన్ని చేశానో, కొంచెమే పిండి అయినా కూడా చాలా బాగా వచ్చినాయి. సేమ్ మనం కొంటే ఎట్లుంటాయో అదే షేప్లో అట్లనే వచ్చినాయి. నాకైతే చాలా ఎక్సైట్మెంట్ లాగా అనిపించింది. ఇక నేను అందుకే తమ్నైల్ కోసం అయితే పట్టుకొని చూస్తున్నా. ఓకే, ఎట్లున్నాయి చూడండి. అవి మిర్చి కూడా ఎంపిన, అవి ఇవి తింటేనైతే సూపర్ టేస్ట్ ఉంటాయి ఫ్రెండ్స్.
వేయకు. అవి వర్ణమాల మొత్తం రాయమన్నా రాసినవా? రాసినవా? రాయలే. ఎట్లున్నాయి? సూపర్. తేజ ఎట్లనే?
మంచిగా ఉన్నాయి నాకైతే.
కొన్నట్టు.
తేజు
ఇంకానే కొన్నట్టు.
ఎట్లున్నాయి? తేజ చెప్తలేడు.
సూపర్.
సూపరా? రాము కొన్నట్టున్నాయా?
ఫైనల్గానైతే సమోసాలు అయితే సూపర్ ఉన్నాయి. ఆ మిర్చి కూడా ఎంపుకొని మిర్చి ఉంది, ఇది అదొక చేతిలో ఇదొక చేతిలో పట్టుకొని తింటున్నా. మీకు కూడా నచ్చితే ప్లీజ్ లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఇంకా.